ఈ రోజున ఒక కూటానికి రమ్మంటేనే నాకు ఖాళీ లేదు అంటున్నామే. ఈ రోజున ఒక కూటానికి రమ్మంటేనే నా వల్ల కాదంటున్నామే. ఆత్మదాహం ఇంకెక్కడుంది? నీతి నిమిత్తం ఆకలి, నీతి నిమిత్తం దాహం, దప్పిక ఎక్కడ కొంటున్నారు? ఈ రోజున ఈ మాటలు వింటున్న మనందరి జీవితంలో ప్రతిరోజు మనలో ఈ ఆత్మ దాహం, ఆకలి మనకు పుట్టాలని ప్రభు తెలియజేస్తున్నాడు. నీతి నిమిత్తం, యేసు క్రీస్తు ప్రభుల వారి నిమిత్తం నీవు ఆకలి కొన్నావా? ఎవరికైనా సువార్త చెప్పినప్పుడు నిన్ను హేళన చేశారా? ఏం పర్వాలేదు. ఎవరి కోసం ప్రార్థన చేసినప్పుడు ఆ చేసావులే ప్రార్థన అని అన్నారా? ఏం పర్వాలేదు. మీరు ఆయన నిమిత్తం చేశారు, ఆయన కోసం వెళ్ళి ప్రకటించారు. దేవుడే మీ పక్షాన వారి హృదయాలను మార్చబోతున్నాడు. దేవుడే మీరు వెళ్ళి చేసిన ప్రార్థన, మీరు వెళ్ళి చెప్పిన సువార్త, మీరు చెప్పిన సాక్ష్యం ద్వారా దేవుని నామం అక్కడ మహిమపరచబడి వారందరూ కూడా దేవుని రాజ్య వారసులుగా మార్చబడే కృప దేవుడు అనుగ్రహించునుగాక. ఈ రోజున ప్రతిరోజు ప్రతిరోజు నేను దీవించబడాలి, నేను ఆశీర్వదించబడాలి. ఆత్మదాహం, ఆత్మ దప్పిక నాకు కలిగి ఉండాలి నీతి నిమిత్తం అనే ఆశ మనలో దేవుడు పుట్టించునుగాక.